గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పదోన్నతులపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పదోన్నతులపై తాజా వివరాలేంటి?
గత ప్రభుత్వం హడావుడిగా అలాగే గందరగోళంగా తీసుకున్నటువంటి పలు నిర్ణయాలతో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అనేది అస్తవ్యస్తంగా మారింది. దాన్ని సరిచేసేందుకు గాను, ప్రజలకు మెరుగైనటువంటి పాలన అందించేందుకు గాను కూటమి ప్రభుత్వం ప్రత్యేకించి అధికారంలోకి వచ్చిన తర్వాత సంస్కరణను ప్రారంభించింది. ఇప్పటికే రేషనలైజేషన్ చేసి గ్రామ వార్డు సచివాలయంలో సంస్కరణలు చేపట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అదే సమయంలో ఇక సిబ్బంది ఆ సిబ్బందికి సంబంధించినటువంటి పదోన్నతులు కల్పించినటువంటి అంశం పైన కూడా దృష్టి పెట్టింది. గత ప్రభుత్వం భర్తీ చేసినటువంటి పోస్టులు భర్తీ చేసిందే తప్ప వారికి ఎలాంటి పదోన్నతుల క్యాడర్ అనేది సృష్టించలేదు. సాధారణంగా ఒక పోస్టు భర్తీ చేసిన తర్వాత తప్పనిసరిగా ఆ పై గ్రేడ్ కి వెళ్లేందుకు గాను ఖచ్చితంగా తగిన ఖాళీలు ఏర్పాటు చేయడం, అదే ఎలా వెళ్ళాలి, ఛానల్ ప్రమోషన్ ఛానల్ అంటారు, దాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. అది ఎలాంటి ప్రమోషన్ ఛానల్ లేకుండా అంటే రిటైర్డ్ అయ్యే వరకు కూడా దాదాపు ఈ నియమించినటువంటి పోస్టులోనే రిటైర్డ్ అయ్యే పరిస్థితిని తీసుకొచ్చిన పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వానికి తమకు పదోన్నతులు కల్పించే విషయమై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ కూటమి ప్రభుత్వాన్ని కోరిన మేరకు దాదాపు లక్ష మంది ఈ గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసినటువంటి ఉద్యోగుల సమస్యను తీర్చడంపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. వీరందరికీ కూడా పదోన్నతులు కల్పించే విషయమై అధ్యయనం కోసమని పలు ప్రత్యేకించి మంత్రివర్గ ఉపసంహార సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. దీనిపై ఎలా పదోన్నతులు కల్పించాలి, దీనికంటే అవకాశాలు ఏమిటి, ఎలాంటి పోస్టులు క్రియేట్ చేయొచ్చు, వీళ్ళ సమస్యను ఎలా పరిష్కరించాలి అటువంటి విషయంపై సమగ్రంగా అధ్యయనం చేయాలని చెప్పేసి ఆదేశాల్లో స్పష్టం చేసింది. ఈ కమిటీలో కీలకంగా అయినటువంటి ఈ గ్రామ వార్డు సచివాలయంలో ఎవరైతే ఉద్యోగులు ఉంటారో ఆ సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి మంత్రులందరినీ కూడా ఈ కమిటీలో సభ్యులుగా చేర్చింది. మొత్తం పది మంది సభ్యులతో జీఓఎం అనేది ఏర్పాటు చేసింది. కమిటీలో సభ్యుడిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియమించారు. అదేవిధంగా డోలా బాల వీరాంజనేయ స్వామి, పయ్యావుల కేశవ్, మంత్రులు నారాయణ, సత్యకుమార్ యాదవ్, అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవి, గుమ్మడి సంధ్యారాణి వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా కలిపి ఏర్పాటు చేసినటువంటి జీఓఎం సమగ్రంగా అధ్యయనం చేసి ప్రధానంగా ఈ గ్రామ పంచాయతీ కార్యదర్శులు కావచ్చు, అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్లు, విద్యాశాఖలో ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు, డిజిటల్ అసిస్టెంట్లు, మహిళా పోలీసులు, ఏఎన్ఎంలు, అలాగే సెరికల్చర్ అసిస్టెంట్లు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు, వీళ్ళందరూ కూడా ఈ ఆయా డిజిగ్నేషన్ సంబంధించిన వాళ్ళందరికీ కూడా పదోన్నతులు ఎలా కల్పించాలి, దానికోసం ఎలాంటి ఖాళీలు సృష్టించాలి, పలు డిపార్ట్మెంట్ వారీగా వాళ్ళకి భవిష్యత్తు ఎలా మెరుగైన భవిష్యత్తు ఇవ్వాలి అనేటువంటి అంశం పైన పద సమగ్రంగా అధ్యయనం చేసి దానికి సంబంధించిన అన్ని సిఫార్సులు చేయాలని చెప్పేసి కూడా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ జీఓఎం ను ఆదేశించింది. దీనికి సంబంధించి ఈ పద ప్రత్యేకంగా ఇంటర్మీడియట్ పోస్టులను సృష్టించడం సహా అవసరమైతే కొన్ని అదనంగా పోస్టులను కూడా క్రియేట్ చేయడం సహా వాళ్ళకు ఏ విధంగానైనా సరే వాళ్ళకి తప్పనిసరిగా న్యాయం చేయాలి, వాళ్ళకి భవిష్యత్తులో ఉన్నత పదవులకు వెళ్లే విధంగా ఖచ్చితంగా న్యాయం చేయాలన్నటువంటి సంకల్పంతో ఈ మేరకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీనన్నింటి కూడా సమగ్రంగా అధ్యయనం చేసి వీలైనంత త్వరలోనే ఈ అధ్యయన కమిటీని కమిటీ సిఫార్సులతో కమిటీ నివేదిక ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి ఈ నిర్దేశించిన మంత్రులందరూ కూడా త్వరలో సమావేశమై దీనికి సంబంధించి సమగ్రంగా చర్చించి తగిన సిఫార్సులు ప్రభుత్వానికి అందినను ఆ తదుపరి రాష్ట్ర ప్రభుత్వం ఈ పదోన్నతులపై కీలక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్, ధన్యవాదాలు రమణ.